అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, ఈ పంటలో ఎక్కువ తెల్లదోమ, త్రిప్సు, అలాగే సన్న పురుగు వచ్చేసి హెవీగా వచ్చేసింది. అప్పుడు ఈ తోట అంతా ఎక్కువ ముడత వచ్చేస్తానింది. అప్పుడు ఈ రైతుకు వచ్చి మనము పెగాసిసు, కరాటీ, క్వాంటీసు, అలాగే ఎంపార్ట్ ఫైవ్ నాలుగు కలిపి స్ప్రే చేయమని చెప్పాము. ఈ నాలుగు కలిపి స్ప్రే చేయడం వల్ల ఈ రైతుకి తెల్లదోమ, త్రిప్సు, సన్న పురుగు, ముడత ఇవన్నీ బాగా కంట్రోల్ అయినాయి. అదేవిధంగా లైట్గా నల్లమచ్చ కూడా వస్తూ ఉంటే బాగా కంట్రోల్ అయింది. ఈ మందుల కలయిక వల్ల ముడత కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఎక్కడ కూడా ముడత కూడా లేదు, మీరే గమనించండి. అందుకోసమే ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ కాంబినేషన్ అనేది చెప్తున్నాం. పెగాసిస్ ఒక గ్రాము, కరాటి వన్ ఎంఎల్, క్వాంటీస్ రెండు ఎంఎల్, ఎంపార్ట్ ఫైవ్ రెండు గ్రాముల లెక్కన స్ప్రే చేసుకోండి. ఈ తోట వచ్చినట్లు మీ తోట కూడా బాగా రావడానికి కూడా బాగా పనిచేస్తుంది. చాలామంది రైతులు వాడారు. Okay, thank you friends.